డార్లింగ్, ఆ చందమామ ఎంత అందంగా ఉందో చూడు.
సంతోష్, మనం మ్యారేజ్ ఎప్పుడు చేసుకుందాం?
మనదంతా వారం రోజులు లవ్వే కదా. వాళ్ళు నిన్ను ఒప్పుకోవాలా, మీ ఇంట్లో వాళ్ళు నన్ను ఒప్పుకోవాలా, అప్పుడే మన పెళ్ళి బేబీ.
అయితే అంతవరకు no touching, no kissing, no hugging.
Baby, నాకు కాల్ వచ్చింది, ఐదు నిమిషాలు మాట్లాడి వస్తా.
Santosh Santosh త్వరగా రా. సంతోష్ సంతోష్, వాడు నన్ను కామెంట్ చేస్తున్నా.
ఈ కాలంలో అమ్మాయిలు అన్నాక అవన్నీ కామన్ బేబీ, పట్టించుకోవద్దు.
నీకు కాబోయే భార్య అయితే నువ్వు ఊరుకుంటావా?
వాణ్ణి ఏం చేయాలో చెప్పు బేబీ.
కొట్టు ఆ నా కొడుకుని.
రే కొడకా, ఇక్కడ రారా. కొట్టాలనా? చాలా బేబీ, ఇంకా కొట్టాలనా?
కొట్టు బేబీ వాడిని ఇంకా కొట్టు, కొట్టు బేబీ వాడిని ఇంకా కొట్టు.
నీ చర్మం తీసి చెప్పులు కుట్టించుకుంటా నా కొడక.
కేవై గౌడ్ ఫ్యాబ్రిక్స్. మా వద్ద రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండే అన్ని పార్టీల కండువాలు, జెండాలు, టీ షర్ట్స్, జుబ్బాలు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే ప్రింటింగ్ చేసి ఇవ్వబడును. Kurnool, Vijayawada, Hyderabad. Proprietor K Y Goud. Cell number nine six zero three four double five one nine four eight zero seven four double eight zero eight one three.
ఎందుకు బేబీ నీకు వాని మీద అంత కోపం?
వాడు వాడు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని కడుపు చేసి వదిలేసినాడు.
నీకో దండం, నీ ప్రేమకో దండం, వద్దురా బాబోయ్.
ఇంట్రెస్ట్ పోయింది.
మొత్తం అర్థమైపోయింది. ఈ ప్రపంచంలో ఏమి లేదు.
అయ్యో, నా జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేసుకుంటూ కదనే.
కింద ఉంటదయమ్మో కన్నె పిల్ల కనకమ్మ, సుందరి సత్యమ్మో కన్నె పిల్ల కనకమ్మ. ఒక తుమ్మ చెట్టు కింద ఉంటదయమ్మో కన్నె పిల్ల కనకమ్మ, సుందరి సత్యమ్మో.